తాజాగా chandrababu గారు nara lokesh ఆధ్వర్యంలో సింగపూర్ అయితే ఒక టీం పర్యటన చేస్తుంది. అందులో మంత్రులతో పాటు కార్యదర్శులు, ఐఏఎస్లు కూడా ఉన్నారు. అయితే వీరందరికీ కూడా సింగపూర్లో ఒక వింత పరిస్థితి ఏర్పడింది. ఏంటి ఆ వింత పరిస్థితి అంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు వినపడటం. సాధారణంగా మీకు ఆశ్చర్యం కలగవచ్చు, సింగపూర్ ఏంటి, వీళ్ళు వెళ్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు తెలవటం ఏంటి, అసలు సింగపూర్కి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే సింగపూర్ కన్సల్టియంతో అక్కడి ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు చేసుకుని ఇక్కడ అమరావతిలో అభివృద్ధి చేయడం కోసం ఒక నమూనాని సిద్ధం చేశారో వాళ్లను జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తరిమేశాడు. పాపం వాళ్ళు చూసి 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 జగన్మోహన్ రెడ్డి వేధింపులు తట్టుకోలేక వెళ్ళిపోయి అక్కడే జగన్మోహన్ రెడ్డి గురించి కథలు కథలుగా కూడా మాట్లాడుకున్నారు. భారతదేశంలో పలానా రాష్ట్రంలో మేము పనిచేయడానికి వెళ్తే అక్కడ పలానా ప్రభుత్వంలో పలానా వ్యక్తి ఇలా మా రకంగా వేధించాడు, ఈ టైప్ వేధింపులు మేము ఎక్కడ చూడలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. మరి chandrababu గారు ఇప్పుడు వెళ్ళింది వాళ్ళ దగ్గరికే కదా. మొన్న ఏం చెప్పారు, సింగపూర్కి మేము అనేక సార్లు ఆ మెయిల్స్ చేసి వారి నుంచి రెస్పాన్స్ ఆశించినప్పటికీ కూడా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వచ్చి పనిచేయడానికి సిద్ధంగా లేరు, అందుకనే నేను మెరుగైన సంబంధాల కోసం సింగపూర్ పర్యటిస్తున్నాను, పెట్టుబడులతో పాటు అమరావతిలో వారి పాత్ర కూడా ఉండేటట్టు చేస్తానని chandrababu గారు చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లాస్ట్ టైం ఎవరైతే chandrababu గారిని కలిసి రప్పించారో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారు అక్కడ. ఎందుకని? వాళ్ళని తరిమేసింది జగన్మోహన్ రెడ్డి. పైగా ఇప్పుడు ట్విస్ట్ ఏంటో తెలుసా, ఇప్పుడు తాజాగా బయటపడ్డ ఒక సంచలన నిజం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆ కన్సల్టియం, సింగపూర్ కన్సల్టియంని వాడు పనులు చేసుకోవాలంటే అక్షరాల 143 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వమన్నాడు అనేది తాజాగా వస్తున్నటువంటి వార్త. ఇది నిజమా అబద్ధమా అని ఆలోచించే వారికి ఖచ్చితంగా నిజమని ఒప్పుకోవాలి. ఎందుకంటే గత అనుభవాలు మనం గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తనకు లాభం లేనిదే చీమకు కూడా చిటికెడు పంచదారేడు. సో ఇది వాస్తవం. మీరు లిక్కర్ చూడండి, లిక్కర్లో ముడుపులు తీసుకోవడం కోసమే సొంత బ్రాండ్లు పెట్టి అమ్ముకున్నాడు. కియా ఫ్యాక్టరీని మీరు గతంలో గోరంట్ల మాధవ్ ఏ విధంగా బెదిరించాడో మనం చూసాం. సో కియా ఎక్స్టెన్షన్ ప్లాంట్ కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోబోతుంటే జాతీయ స్థాయిలో చీకొడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎలాగోలానే ఆపాడు. గతంలో గోరంట్ల మాధవ్ కేవలం వాళ్ళకి కావాల్సినట్టుగా నడుచుకోలేదు, వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్ట్లు ఇవ్వలేదని చెప్పి ఏకంగా ప్రతినిధుల్ని అక్కడ బెదిరించాడు. సో అది కూడా మనం చూసాం. సో ఇసుకలో ఏ రకంగా స్కామ్ జరిగిందో మనందరం చూసాం, ఇసుక ఎంత కుంభకోణం జరిగిందో మనందరం చూసాం. సో అంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా తనకు ఉండాలి. మీకు గతంలో ఆ జాకీ పరిశ్రమ కానీ లేకపోతే లూలు మాల్ కానీ ఎందుకు వెళ్ళిపోయాయి? జగన్మోహన్ రెడ్డి అడిగిన లంచాలు ఇవ్వలేక వెళ్ళిపోయాయి. ఈ విషయాన్ని నాడు ఆ tdp నేతలు చెప్తే పట్టించుకోవాలా, ఏదో జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లటానికి అంటున్నారేమో అనుకున్నారు. కానీ ఈ రోజు సింగపూర్లో అదే వింత పరిస్థితి. ఇప్పుడు రమ్మని అడిగితే వాళ్ళు అంటున్నారంట మళ్ళీ జగన్ వస్తే కరెక్టే కదా, అసలు ఆ రోజు మీరెందుకు వెళ్ళిపోయారని అడిగితే తెలిసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి 143 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వమని అడిగాడని, అందుకోసం అంత డబ్బు తాము పని అయితే చేస్తాం కానీ లంచాలు మేము ఎక్కడిస్తాం, అసలే సింగపూర్ అనేది మూడవ అవినీతి రహిత దేశంగా ఉంది ప్రపంచంలో. అంటే అక్కడ లంచాల ప్రోత్సాహం అనేదే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. సో అలాంటి ఒక దేశం వచ్చి మన దగ్గర ఇన్వెస్ట్ చేసి మనకి సహాయం చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కూడా లంచాలు అడిగాడు. ఒకవేళ ఆ రోజు 143 కోట్లు ఇచ్చుండుంటే ప్రాజెక్టులు ఏమన్నా రన్ చేయండి అని చెప్పేవాడేమో. వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి ససేమిరా అనటంతో వాళ్ళని బలవంతంగా తరిమేశాడు. ఇప్పుడు అందుకోసమే జగన్మోహన్ రెడ్డి పేరు అక్కడ ధ్వనిస్తుంది. ఇప్పుడు chandrababu గారు కూడా ఇప్పటి వరకు నాకు తెలిసి 43 కోట్ల రూపాయల గురించి 143 కోట్లు ఇమ్మన్నాడు అన్న సంగతి ఇప్పటి వరకు ఎక్కడ మాట్లాడాలి, ఎవరు మాట్లాడాల. బట్ chandrababu గారు సింగపూర్ వెళ్ళి అసలు ప్రతినిధుల్ని కలిసి గతంలో ఏమైంది, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారు, ఏంటి పరిస్థితి అని మాట్లాడినప్పుడు ఇబ్బంది పెట్టడం సంగతి పక్క నుంచి మమ్మల్నే లంచాలు అడిగారు, అవి ఇవ్వలేకే మేము వెనక్కి తిరిగి వచ్చేసామని చెప్పి వాళ్ళు చెబితే chandrababu గారు లేకపోతే లోకేష్ గారు వీళ్ళందరూ షాక్ అవ్వాల్సిన పరిస్థితి. ప్రపంచంలోనే మూడవ అవినీతి రహిత దేశం వచ్చి మన దగ్గర ఇన్వెస్ట్ చేస్తే దాన్ని బేస్ చేసుకుని మనకి ఎన్ని పెట్టుబడులు వస్తాయి? గతంలో Hitech City, Bill Gates, Bill Clinton లాంటి వాళ్ళందరూ వచ్చారు కాబట్టే నాడు దాని స్టార్డమ్ పెరిగింది. తర్వాత ఈ రోజు హైటెక్ సిటీ ఎలా ఉందో మన అందరికీ తెలుసు. సో సింగపూర్ లాంటి నీతి నిజాయితీ ఉన్న దేశాలు వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడితే ఇతర ఇన్వెస్టర్లకు కూడా అదొక బూస్టప్ లాంటిది. సింగపూర్ లాంటి దేశమే వచ్చి ఇక్కడ పెట్టుబడి పెడితే మనం పెట్టకపోవడం ఏంటి? సో ఆంధ్రప్రదేశ్లో క్లీన్ అండ్ క్లీన్గా ఉంటుంది, chandrababu గారి ప్రభుత్వంలో ఎటువంటి లంచాలకు తావు ఉండదు. ఆయన ఒకటే మాట చెప్పారు, మీకేం కావాలో అడగండి, ఇక్కడ ఇతర రాష్ట్రాల కంటే నేను ఒకటే ఎక్కువ ఇస్తా, మీరు 4 రాష్ట్రాలు తిరగండి, 4 రాష్ట్రాల్లో ఏమి ఇచ్చారో చెప్పండి, అంతకంటే నేను ఒకటి ఎక్కువ ఇస్తాను మీకు అని chandrababu గారు గతంలో పెట్టుబడులను అలాగే తీసుకొచ్చారు. సో అలాగే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ అలాగే డెవలప్ చేశారు. ఇప్పుడు అదే మోడల్లో ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి తన లంచాల బుద్ధి బయట పెట్టాడు. దాంతో chandrababu గారు కూడా నాలుగు గరుచుకోవాల్సిన పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి నైజమేమి chandrababu గారు కొత్త కాదు, కాకపోతే సింగపూర్ కంపెనీని కూడా లంచాలు అడిగారనే ఈ విషయం చూసారా, అందుకని వాళ్ళు పారిపోయారనే విషయం చూసారా, అది ఒకసారిగా అక్కడికి వెళ్ళిన టీం అందరూ కూడా షాక్ అవ్వాల్సిన పరిస్థితి. వాళ్ళు వాళ్ళు గుసలాడుకుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో 11 సీట్లతో రాష్ట్రంలో తలెత్తుకోలేని స్థితిలో ఉన్నాడు, అది మనందరికీ తెలుసు. సో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అనేది కూడా కలగానే చెప్పుకోవచ్చు. సరే, రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే కానీ బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి అయితే ప్రజలు ఓటేసే పరిస్థితి లేదు. కానీ సింగపూర్ కంపెనీకి రమ్మని ఆహ్వానిస్తే మళ్ళీ వాళ్ళకు భయం పట్టుకుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఆల్రెడీ ఏం జరిగిందో చూశారు, రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మేము మళ్ళీ సగం పనులు చేసిన తర్వాత మళ్ళీ వచ్చేయాలి కదా, లేదా ఇన్వెస్ట్మెంట్ సగంలో పెట్టిన తర్వాత వెళ్ళిపోమంటే మా పరిస్థితి ఏంటి? ఇలాంటి భయాందోళననే ఇప్పుడు chandrababu గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర వాళ్ళు వ్యక్తం చేస్తుంటే వాళ్ళని కన్విన్స్ చేయటమే పెద్ద పనిగా మారింది. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయంగా దాదాపుగా సమాధి అయిపోయాడు, ఇక ఆ పార్టీకి పుట్టగతులు లేవు, జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్లో సీఎం అయ్యే అవకాశం లేదు, కాబట్టి మీరు నిశ్చింతగా నిర్భయంగా వచ్చి పెట్టుబడులు పెట్టండి, మా సహకరించండి అని చెబుతున్నప్పటికీ కూడా వాళ్ళలో ఒక భయం. నేను అందుకే మొదట్లోనే చెప్పా, జగన్మోహన్ రెడ్డి పేరు ఆంధ్రప్రదేశ్లోనే కాదు మన దేశం మొత్తం తెలుసు. ఎందుకని 43,000 కోట్ల అవినీతి అక్రమాస్తుల కేసులో ఉన్నారు కాబట్టి పార్లమెంట్లో సైతం జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి మాట్లాడినటువంటి పరిస్థితి, ఏది గాలి కుంభకోణం గురించి మాట్లాడినప్పుడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి దేశం దాటి వెళ్ళిపోయింది. దేశం దాటి సింగపూర్ లాంటి అవినీతి రహిత దేశాలలో కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి మాట్లాడుకునే స్థాయికి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అంటే చూడండి, సాధారణంగా ఎవరైనా ఒక వ్యక్తి మంచి పని చేశాడు, మాకు సహకరించాడు, అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు, ఇలా మాట్లాడుకుంటే మనందరికీ హ్యాపీ. రాష్ట్రం కోసం పాపం జగన్మోహన్ రెడ్డి పరితపించాడు, పాపం వాళ్ళని కష్టపడి తీసుకొచ్చాడు, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కల్పించి రాష్ట్రానికి 4 కంపెనీలు తెచ్చాడు అంటే మనందరం హ్యాపీ. జగన్మోహన్ రెడ్డి తేకపోగా వచ్చిన కంపెనీలను తరిమేయటానికి, పైగా లంచాలు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డికి స్వలాభం లేనిదే ఏ పని చేయడు. 108 దగ్గర మొదలు పెడితే, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన రేషన్ బండ్ల దగ్గర మొదలు పెడితే అన్నిట్లోనూ జగన్మోహన్ రెడ్డికి ఎంతో కొంత లాభం ఉంటుంది. అంతెందుకు, సచివాలయ ఉద్యోగులతో సాక్షి పేపర్ కొనిపించడం కూడా జగన్మోహన్ రెడ్డి స్వార్థంతోనే. ఆ పేపర్కి బెనిఫిట్స్ కదా, ఒకటి పబ్లిషర్లు పెరుగుతారు, వాళ్ళకే చూసేవాళ్ళు పెరుగుతారు, వ్యూవర్స్ పెరుగుతారు, అదే సమయంలో ఆదాయం రావటం. అలాగే 400 కోట్ల రూపాయల ఆదాయాన్ని 4 ఏళ్లలో 5 ఏళ్లలో కట్టబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా అందులో ఖచ్చితంగా తనకి లాభం ఉండాలి. అదే కోవలో సింగపూర్ ప్రతినిధులను కూడా ఇబ్బంది పెడితే పాపం 143 అని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సాధారణంగా 143 అంటే ఆ లవర్స్ భాషలో I love you అని అర్థం. కానీ ఇక్కడ 143 అంటే ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి అడిగిన అవినీతి లంచం 143 కోట్లు అక్షరాల. మరి ఆ 143 కోట్లు అనేది ఏ ప్రాజెక్టు విలువని క్యాలిక్యులేట్ చేసి అడిగాడో తెలియదు, కానీ ఇప్పుడు 143 అనే ఓడే చాలా బలంగా సోషల్ మీడియాలో పోతుంది. ఇప్పుడు వైసీపీ కూడా దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే chandrababu గారు ఏదో మాట్లాడితే ఆయన ఏదో బురద జల్లుతున్నాడని చెప్పొచ్చు, కానీ సింగపూర్ వెళ్ళిన తర్వాత సింగపూర్ ప్రతినిధులే స్వయంగా ఈ మాట ఇప్పటివరకు tdp ఎక్కడా చెప్పలా, ఏ సందర్భంలో మాట్లాడాల. సో ఇప్పుడు సింగపూర్ ప్రతినిధులు చెప్పిన తర్వాత దీని అవినీతి భాగోతం బయటపడింది. ఈ రకంగా అంటే సింగపూర్ కంపెనీ ఎందుకు వెళ్ళి chandrababu గారు నిన్నగాక మొన్న వెళ్ళేటప్పుడు కూడా చెప్పారు, మనం వాళ్ళని రప్పించాలని చూసాం కానీ వాళ్ళు రావడానికి ససేమిరా అంటున్నారని. ఎందుకు రావటం లేదు, ఎందుకు రానంటున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి దందా. 143 కోట్ల రూపాయల అడ్వాన్స్ అంట. ఒకవేళ అది అడ్వాన్స్గా ఇస్తే ప్రాజెక్టు మొదలు పెట్టవచ్చు, మొదలుపెట్టిన తర్వాత ఎంత అడుగుతారో తెలియదు మనకి. అది 500 కోట్లు అవ్వచ్చు, 1000 కోట్లు అవ్వచ్చు. దానికే భయపడి సింగపూర్ కంపెనీ ప్రతినిధులు అయితే పారిపోయారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతి ఖండాంతరాలు దాటిందని చెప్పి ఆశ్చర్యపోతున్న పరిస్థితి.